హాయ్ ఫ్రెండ్స్, ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, మోజులో అంతా ఫ్యాషన్ అయిపోయింది. ఇంతింత బట్టలు వేసుకొని, చిన్న చిన్న బట్ట ముక్కలు కట్టుకొని ఒళ్ళంతా చూపించుకుంటూ వీడియోలు తీస్తున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు, స్టైల్ కొడుతున్నారు. అవి మీ మీ నాన్న, మీ అన్నలు, మీ తమ్ముళ్ళు చూస్తే ఏమైనా బాగుంటాయా? కొంచెం మంచిగా తీయండి వీడియోలు. ఇప్పటికే చెడిపోయింది లోకం. ఇంకా మీరు ఎందుకు ఈ యూట్యూబ్ వచ్చినప్పుడు, ఇన్స్టాగ్రామ్ వచ్చినప్పటి నుంచి సగం సగం బట్టలు వేసుకొని వీడియోలు ఎందుకు తీస్తున్నారు? అట్లా ఎందుకు జనాలను చెడిపేస్తున్నారు? మంచి వీడియోలు తీయండి. అట్లా మంచి కుటుంబంలో పుడితే మంచి అలవాట్లు ఉంటాయి. ఎందుకు వాళ్ళన్నీ గలీజు గలీజుగా సగం సగం బట్టలు వేసుకొని తీస్తున్నారు? అట్లా తీయకండి, అర్థమవుతుందా? మనం ఇంగ్లీష్ వాళ్ళం కాదు, సగం సగం బట్టలు వేసుకొని వీడియోలు తీయడం, డ్యాన్స్ చేయడము అన్నీ చేయొద్దు అట్లా. ఎందుకు ఇప్పటికే చే పాపాలు ఎక్కువైపోయినాయి, అట్లా చేయకండి. బ్రహ్మంగారు చెప్పినట్టు అవుతుందో ఏమో ముందు ముందు రాను రాను. అట్లా చేయకండి, కొంచెం మంచిగా ఆడపిల్ల లెక్క చేయండి. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ తరానికి ఏమి ఇస్తున్నారు మెసేజ్ మీరు? సగం సగం బట్టలు వేసుకోనా? అట్లా చేయకండి. తరాలన్నీ పుట్టే వాళ్ళంతా మిమ్మల్ని చూసి చెడిపోతారు. మంచి వీడియోలు తీయండి, మంచిగా చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. అట్లా చేయకండి, మీకు దయచేసి చెప్తున్నా ఫ్రెండ్స్. మనము స్వచ్ఛమైన ఇది ఇండియా. మనము ఎట్లుండాలి? మంచిగా ఒళ్ళు నిండా బట్టలు వేసుకొని చూసేటోళ్ళు అబ్బా ఎంత బాగున్నారు అనాలి, అట్లుండాలా. ఇది ఎందుకు ఇంగ్లీష్ లెక్క సగం సగం బట్టలు వేసుకొని డ్యాన్సులు చేయడము, వీడియోలు చేయడము ఇవన్నీ బాగుంటాయా? ఆడపిల్ల ఆడపిల్ల తీరు ఉండాలా, గలీజ్గా తీయకండి. కొంచెము తెలివి ఉండాలా. మంచి కుటుంబంలో పుట్టిన వాళ్ళకు మంచిగా తీస్తారు. గలీజ్ కుటుంబంలోకి వెళ్ళి వస్తారు కదా, వాళ్ళే సగం సగం బట్టలు వేసుకొని తీస్తారు. మంచిగా బట్టలు వేసుకోండి, మంచిగా తీయండి, జనాలన్నీ చెడిపోకండి. నాకు కూడా కుటుంబం ఉంది, ప్రతి ఒక్కరి కుటుంబం ఉంటుంది, అమ్మ, అక్క, చెల్లె అందరూ ఉంటారు. అందుకే మంచి వీడియోలు తీయండి, మంచిగా బతుకుదాం, గలీజ్ గలీజ్గా తీయకండి దయచేసి. మీరు అట్లా వీడియోలు తీస్తే మీ మమ్మీ మీ డాడీ ఏమన్నారా? ఎందుకు అట్లా వీడియోలు తీస్తున్నారు? మీకు చిన్నపిల్లలు అంటే చెప్పొచ్చు, మీరు అంత అంత పెద్దగా ఉండి సంసం బట్టలు వేసుకొని తీస్తుంటే మీకు మీకు సిగ్గు లేకున్నా చూసేటోనికైనా సిగ్గు అనిపించదా? చూసేటోనికి సిగ్గు లేకున్నా మీకైనా సిగ్గు ఉండదా? అలాంటి బట్టలు తీయడం? కొంచెం మంచి బట్టలు వేసుకోండి. ఎందుకు జనాలను చెడిపోయినకి వచ్చినారా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో? మాటలు కూడా డబుల్ మీనింగ్ పెడుతున్నారు చాలామంది. ఎందుకు ఆ డబుల్ మీనింగ్ అవసరమా? మంచిగా తీయండి.
ఎందుకు దేశాన్ని అంతా చెడిపేస్తున్నారు? మంచి వీడియోలు తీస్తే మంచిగా ఉంటుంది. గలీజ్ గలీజ్ వీడియోలు తీయకండి ప్లీజ్. తల్లి కడుపులోకి వెళ్ళి వచ్చినట్టు చూపిస్తే ఎట్లమ్మా? అవన్నీ చేయొద్దు. మంచి వీడియోలు తీయండి. మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు చెడిపోవద్దు కానీ బాగుపడాలి, అట్లా తీయండి. మంచి మంచిగా బట్టలు వేసుకొని తీయండి, మంచిగా యాక్టింగ్ చేయండి. కానీ ఎటు కూడా ఒళ్ళు చూపించుకొని లైక్ కొట్టుకొని యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకుంటా, ఇన్స్టాగ్రామ్లో డబ్బులు సంపాదించుకుంటా అంటే అది పద్ధతి కాదు. అది ఆ డబ్బులు పాడుగాను రాకున్నా సరే, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రాకున్నా సరే, కానీ కొంచెం దేశానికి ఉపయోగపడేటట్టు మంచిగా తీయండి. మంచి ఇప్పుడు తరం, ఇప్పుడు నెక్స్ట్ తరం పుడతారు కదా, వాళ్ళు చెడిపోకుండా చూడండి. మీరు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వచ్చి జనాలనంతా చెత్త వీడియోలు తీసి మొత్తం జనాలనంతా చెడిపేస్తున్నారు. ఇది మంచిగా యూట్యూబ్ వచ్చింది, ఎవరు అడిగేటోడు లేరు. ఇన్స్టాగ్రామ్ వచ్చింది, ఎవరు అడిగేటోడు లేరు. మొత్తం నాలుగు గోడల మధ్యలో చూపేటి అని యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూపిస్తున్నారు. అవి పద్ధతేనా? నాకైతే అట్లాంటివి ఏం నచ్చలేదు. అలాంటి తీయొద్దు. అది మంచి బుద్ధులు మంచి ఆలోచనలు ఉండాలి కానీ ఈ గలీజు బుద్ధులు గలీజు ఆలోచనలు రావద్దు. దయచేసి మీకు చెప్తున్నా వినండి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఏదన్నా సినిమా చూడాలంటే అది దాని మీద ఏ అని ఉంటుండే, అలాంటివి ఉంటే కటింగ్ చేస్తుండే సెన్సరీ సినిమాలలో. ఇప్పుడు యూట్యూబ్లో ఎట్లా లంబ థియేటర్ లెక్క అయిపోయింది. సికింద్రాబాద్లో ఓపెన్ థియేటర్ ఉంటుందంట, మొత్తం బట్టలు లేకుండా చూపిస్తారు సికింద్రాబాద్లో. అట్లా అయిపోయింది యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అట్లా అవుతుంది. ఎవరు అడిగేటోడే లేడు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో. ఇది చూడాలంటే ఇట్లా చిన్న చిన్న పిల్లలు కూడా చూస్తున్నారు. ఇట్లా ఓపెన్ చేయని కథ అన్ని అన్ని గలీజ్గా తీస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు చూస్తున్నారు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్, చెడిపోతురాలు. కొంచెం మంచి తీయండి. ఓపెన్ చేయని కదా అవే కనబడుతున్నాయి. ఏందమ్మా తెలివి ఉందా లేదా? మీరు చదువుకున్నారా లేదా? సకలిలా చదువుకున్నారా? ఏంది మీరు చదువుకున్న చదువు అదేనా? మీకు నేర్పింది చదువు బుద్ధి జ్ఞానం అవేనా? అలాంటి బట్టలు లేకుండా సినిమాలు తీయాలా, బట్టలు లేకుండా మా బట్టలు లేనట్టు మాట్లాడాలని అవేనా మీకు చదువు నేర్పించింది? పెద్ద పెద్ద చదువు చదువుతారు, ఇంకా డిగ్రీ అంట, ఇంటర్వ్యూ ఏదో పెద్ద పెద్ద పి అంట, సి ఏవో పెద్ద పెద్ద చదువు. మీకంటే చదువుకున్నాను కంటే సాకులోడు మీరు అన్నట్టు ఉంది కథ. చదువుకొని కూడా మీకు నాలెడ్జ్ లేకపోతే ఎట్లా? సగం సగం బట్టలు తీసుకుని వేస్తారు, సగం సగం బట్టల మీద డ్యాన్స్ ఇవన్నీ చూపించకుండా ఆడతారు. అవి అవి అవేనా? లైక్ రాకున్నా సరే అలాంటిది వీడియోలు తీయకండి. ఆ డబ్బులు కావాలంట, లైకులు కావాలంట, ఎందుకు అవసరమా? లేకున్నా సరే. అరే చదువుకున్నందుకు కొంచెం తెలివి బుద్ధి ఉండాలా. తెలివి లేనాడు తీస్తున్నారు అన్ని వీడియోలు. ఈ మీకోసమే నా సిస్టర్లకు చెప్తున్నా, అక్కలో చెల్లెల్లో తప్పుంటే క్షమించండి. మంచి వీడియోలు తీయండి దయచేసి. నెక్స్ట్ తరానికి అందియండి కానీ పుట్టే తరాన్ని చెడిపోయొద్దని మీకు చెప్తూ, మీకు నచ్చితే లైక్ చేయమని, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.